Seth Vijnanam volume one mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ నాలుగవ భాగంలో మొదటి అధ్యాయమైన భౌతిక వాస్తవం, physical reality ని కంటిన్యూ చేద్దాం.
మీ జీవితంలో ఏ క్షణంలోనూ నిరాశ నిస్పృహలకు లోను కాకండి. భౌతిక ప్రపంచంలో ప్రతి మానవుడు తన అంతర్ప్రపంచంలో అన్ని సర్వసమర్థతలను ఇముడ్చుకుని జన్మ తీసుకోవడం జరుగుతుంది. మీరు ఎంత స్పష్టంగా సంకల్పాలు ఏర్పరచుకుంటున్నారు అనేది చాలా ముఖ్యం. ప్రేమికులు ఒకవైపు ఆదర్శ ప్రేమను వెతుకుతూ మరోవైపు లోపాలు వెతుకుతూ ఉంటే ఆ ప్రేమ ఎప్పటికీ సఫలం కానే కాదు. అట్లే మీ జీవితంలో కూడా ఒకవైపు సంకల్పం ఏర్పరచుకుని మరోవైపు ఆ సంకల్పం నెరవేరుతుందా లేదా అని సందేహాలు పెట్టుకున్నప్పుడు ఆ సంకల్పం భౌతిక వాస్తవంగా రూపాంతరం చెందదు. మీరు సందేహాలు పెట్టుకున్నప్పుడు ఆ సంకల్పానికి ఉన్న శక్తి బలహీనపడుతుంది. బలహీనంగా ఉన్న సంకల్పాలు భౌతిక పదార్థంతో ముడిపడి ఉన్న భౌతిక సంఘటనలుగా రూపాంతరం చెందవు. అవి సంభావ్య సంఘటనలుగానే మిగిలిపోతాయి. ఒక వరలో రెండు కత్తులు ఇమడవు కదా. అవి వాటి శక్తి స్థాయికి అనుగుణంగా ఉన్న లోకాలలోనికి ప్రవేశించి అక్కడ వాస్తవ రూపం పొందుతాయి. నిరాశకర జీవిత అనుభవాలు పొందడానికి మీరు ఈ భూమి మీదకు రాలేదు. చైతన్య శక్తిని మలుచుకోవడం మీకు చేత కాకపోవడం వలన, మరి ఆత్మజ్ఞానం లేకపోవడం వలన మీ జీవితాలు దరిద్రంలోనికి, దుఃఖంలోనికి, రోగాలలోనికి నెట్టబడుతున్నాయి. విశ్వ చైతన్య పరిణామంలో భూప్రపంచంలో ప్రతి మనిషి, ప్రతి జీవి ఎంతో ముఖ్యమైన వాళ్లే. మీరు చైతన్య పరిణామం చెందడం కోసం ఒక కోణంలో ఒక అడుగు ముందుకు వేస్తే ఈ విశ్వం మీకు సహకారం అందించడం కోసం అనంతమైన కోణాల్లో స్పందిస్తుంది. అడుగు వెయ్యాలనే దృఢ సంకల్పం ఏర్పరచుకోవడం కోసం మీరు సాధన చేయవలసి ఉంది. మీ నమ్మకాలే మీ చుట్టూ కంచెలను ఏర్పరుస్తాయి. మీ ఆలోచనలే మీ సరిహద్దులను ఏర్పరుస్తున్నాయి. వృత్తం యొక్క వ్యాసార్థం పెరిగే కొలది వృత్తం యొక్క పరిధి పెరుగుతుంది. అలాగే మీ ఆలోచనల పరిధి ఎంత విస్తరించదలుచుకుంటే మీ సరిహద్దులు అంతగా విస్తరిస్తాయి. మీరు కొన్ని పరిధుల్లో ఉన్నారంటే మీరు ఆ పరిధులను దాటి విస్తరించాలని సంకల్పం పెట్టుకోకపోవడం వలనే జరుగుతుంది. మీ విజయాలకు, ఆహ్లాదాలకు, సుఖదుఖాలకు మీరే కారణం. మీ జీవితంలో ఏ కోణంలోనైనా అసంతృప్తిగా ఉంటే దానిని మార్చుకోగల శక్తి మీలోనే ఉంది. అది మీ బాధ్యత కూడా. మిమ్మల్ని మీరుగా గుర్తించడం మీ బాధ్యత, మరి మీ ప్రథమ కర్తవ్యం. అంతరాత్మ ప్రబోధం అనేది ఎల్లవేళలా మిమ్మల్ని నడిపించాలనే ప్రక్రియలో ఉంటుంది. కానీ మీరే దాన్ని పెడచెవిన పెడుతున్నారు.
మీరు పుట్టి పెరిగిన పరిస్థితులు, సైకాలజిస్టుల విశ్లేషణలు, మీకు ఇదివరకు బోధింపబడిన విషయాలు వెరసి అన్నీ మిమ్మల్ని గుడ్డి నమ్మకాలలోనికి నెట్టివేస్తున్నాయి. దానివల్ల అంతర్శక్తి నుండి వచ్చే సూచనలకు ద్వారాలు బిగుసుకుపోతాయి. ఆ మార్గాలన్నింటినీ మీరు మూసేశారు. అంతర్ప్రయాణం చేయడానికి, అంతర్శక్తిని ఉపయోగించడానికి, శోధించడానికి గల అవకాశాలను పోగొట్టుకుంటున్నారు. మీ అంతర్శక్తి నుండి, మీ మనోశక్తి నుండి, మీ చైతన్యం నుండి వచ్చే గైడెన్స్ను పట్టించుకోకపోవడం వల్ల మీరిదివరకు కొన్ని అభిప్రాయాలను ఏర్పరచుకుని అమల్లో పెట్టడం వల్ల సరియైన జీవిత గమ్యాలను ఎంచుకునే శక్తిని కోల్పోతున్నారు. మీ జీవితంలో ఎదురయ్యే సవాళ్ల ముందు మీరు అశక్తులు కాదు. వాటిని ఎదుర్కొని అధిగమిస్తామనే నమ్మకంతోనే ఆ సవాళ్లను ఎంచుకున్నారు. అంతేగాని యాదృచ్ఛికంగా అవి తటస్థించలేదు. మీరు ఆహ్వానిస్తే తప్ప ఆ సవాళ్లు మీకు ఎదురుపడవు. ఈ విషయం మీకు బోధపడితే మీ జీవిత గతిని ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. మీ వాస్తవాన్ని మీరే సృష్టించుకుంటున్నారు అనే విషయం గ్రహించినట్లయితే మీ ఆలోచనలకు మీరెప్పుడూ బానిసలు కారు. మీ అంతర్ప్రపంచం అంటే అంతరాత్మకు అనంతమైన శక్తి ఉంది. దానికి హద్దులంటూ ఏమీ లేవు. మీకు ఎంత శక్తి ఉందనేది ఎంత విశ్లేషణ చేసినా మీకు అర్థం కాదు. జీవిత పరమార్థకతను, భూమి మీద మీ జన్మ యొక్క విశిష్టతను, చైతన్య శక్తి పరిణామం యొక్క ప్రాముఖ్యతను, దేహము యొక్క అద్భుతమైన శక్తిని, అపారమైన మీ అంతర్శక్తిని సరియైన రీతిలో మీరు గుర్తించకపోవడం వలనే మీకు అనారోగ్యం, దుఃఖం తటస్థిస్తున్నాయి. మీ నమ్మకాలు, ఆలోచనలకు అనుగుణంగా మీ జీవితంలో అనారోగ్యమో, ఆనందమో, దుఃఖమో సృష్టించబడుతున్నాయి. ఒకే ఒక నమ్మకంతో వంశపారంపర్యంగా వస్తున్న జెనెటిక్ వ్యాధులను నయం చేసుకునే శక్తి మీ దేహానికి కలుగచేయవచ్చు. ఆ ఒక్క నమ్మకంతోనే మీ దేహంలో ఎన్నో హార్మోన్లు, రసాయనాలు విడుదల అయ్యి ఆ వ్యాధులు నయం చేయబడతాయి. దేహానికి సంక్రమించిన ఎటువంటి వ్యాధులైనా నయమవడానికి నెలలు, సంవత్సరాలు పట్టాల్సిన పని లేదు. మీ బలమైన నమ్మకాలతో కొన్ని నిమిషాల లోపే ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధినైనా నయం చేసుకోవచ్చు. భయాలు, అపనమ్మకాలు, సందేహాలు, పరిమిత జ్ఞానంతో కూడుకున్న మీ విశ్లేషణలు మీ ఆరోగ్యాన్ని, మీ జీవిత అనుభవాలను మెరుగుపరచడానికి బదులు మరింత దిగజార్చుతాయి. మీరు ఈ విశ్వంలో దేనికి భయపడనక్కర్లేదు. జీవితాన్ని, జీవిత సవాళ్లను ఒక కళగా, ఒక ఆటగా, ఒక సరదాగా స్వీకరించడం నేర్చుకోండి. జీవితాన్ని సీరియస్గా తీసుకోనవసరం లేదు. ఈ విశ్వంలో ఏ జీవజాతులు తమ జీవితాలను సీరియస్గా తీసుకోవడం లేదు.
కీటకాలు, పక్షులు, చేపలు, చీమలు, తేనెటీగలు, ఇంకా ఇతర జీవజాతులన్నీ జీవితాన్ని ఒక కళగా, ఒక ఆటగా ఆస్వాదిస్తున్నాయే గాని జీవితాన్ని సీరియస్గా తీసుకోవడం లేదు. చిన్నపిల్లలను ఎప్పుడైనా నిశితంగా గమనించారా? వాళ్ల జీవితాలలో సీరియస్నెస్ అనేది ఎక్కడైనా ఆవగించేంతైనా కనిపించదు. ఆనందం, ఆరోగ్యం, సృజనాత్మకత, సహజత్వం అనేవి జీవితాన్ని ఒక ఆటగా, కళగా ఆస్వాదించినప్పుడే అలవడుతాయి. జీవితంలో ఎదురయ్యే సమస్యలను, ఆరోగ్య సమస్యలను వాటిని అధిగమించాలనే ప్రగాఢ నమ్మకంతో ఒక కళగా స్వీకరించండి. మీ అంతర్ప్రపంచం నుండి గైడెన్స్ వస్తుందనే నమ్మకంతో కృతనిశ్చయంతో ఉండడం నేర్చుకోండి. మీకు రావలసిన గైడెన్స్ ఆటోమేటిక్గా వచ్చే తీరుతుంది. మీకు జబ్బు చేసినప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, భరించరాని సమస్యల్లో ఇరుక్కున్నారని భావించినప్పుడు, భయానికి లోనైనప్పుడు, నిరుత్సాహపడినప్పుడు మరింత కృంగిపోవడం చేయకండి. అవన్నీ సముద్రంలోని అలలు లేదా అలజడులు లాంటివి. మహాసముద్రమంత అంతర్ప్రపంచంలో ఆ అలలు, అలజడులు ఎంతో కాలం కొనసాగవని గుర్తుంచుకోండి. వాటిని ఒక కళగా, సవాలుగా, ఎంతో ఆనందంగా స్వీకరించడం నేర్చుకున్నట్లయితే ప్రతి దానికి పరిష్కారం మీ అంతర్శక్తి నుండి లభిస్తుంది. మీ అంతర్వాణి మాత్రమే మీకు సరియైన గైడెన్స్ ఇవ్వగలదు. ఇతరుల నుండి వచ్చే నెగిటివ్ సలహాలు, సూచనలను ఏమాత్రం పట్టించుకోకండి. నువ్వు చాలా అలసిపోయినట్లున్నావు, నువ్వు చాలా అనారోగ్యంగా ఉన్నావు, నువ్వు ఈ పని చేయలేవు, నీకు ఈ విషయం పట్ల అంత నైపుణ్యం లేదు, నువ్వంత తెలివైన వాడివి కాదు లాంటి ఎన్నో సూచనలు ఇతరుల నుండి వస్తున్నప్పుడు వాటిని మీరు మనస్ఫూర్తిగా తిరస్కరించండి. మీరు గనక ఆ సూచనలను అనుమతిస్తే వాటి వల్ల మీ కాన్షియస్ మైండ్ ప్రభావితం అయ్యి మీ జీవిత పరిస్థితులను మరింత దిగజార్చడం జరుగుతుంది. కాన్షియస్ మైండ్ ద్వారా స్వీకరించిన ప్రతి సూచన కూడా మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంది. ఇతరుల నుండి పాజిటివ్గా వచ్చే సూచనలను మాత్రమే మీ వివేచనా శక్తితో స్వీకరించండి. జీవితంలో ఎదురయ్యే ఏ సమస్య అయినా సరే దానికి పరిష్కారం ఉండి తీరుతుందని విశ్వసించండి. ఆ సమస్యకు పరిష్కారం లభించినట్లు మీ ఊహాశక్తి ద్వారా కలలు కనండి. మీ ఆత్మశక్తి అంటే మీ అంతర్శక్తి ఉద్యుక్తమై ఆ సమస్య పరిష్కారమయ్యే దిశలో భౌతిక పరిస్థితులను సృష్టిస్తుంది. అనారోగ్యం, అసంతృప్తికర పరిస్థితులు అనేవి ఆత్మశక్తి యొక్క అనుపమానమైన శక్తి సామర్థ్యాలను గుర్తించలేకపోవడం వలన జరుగుతుంది. ఒక మనిషి తన జీవిత కాలంలో తాను పొందే జీవిత అనుభవాల కంటే అనేక రెట్ల జీవిత అనుభవాలను పొందవచ్చు. తన జీవితంలో ఏ ఏ లక్ష్యాలు ఎంచుకోవాలో తన అంతర్వాణి నుండి ప్రతి క్షణము సందేశాలు అందించబడుతూనే ఉన్నాయి. మీరే ఆ అంతర్వాణి పట్ల శ్రద్ధ చూపించడం లేదు.
జీవిత ప్రయాణం ఏ దిశలో సాగాలి అనే విషయం మీరే నిర్ణయించుకోవాలి. ఇతరుల ఆశయాలకు అనుగుణంగా మీ జీవిత లక్ష్యాలను ఎంచుకోవడం శుద్ధ అవివేకం. దానివల్ల మీకు ఒరిగేదేమీ ఉండదు. దానివల్ల మీరు ఆధ్యాత్మికంగా నేర్చుకునేదేమీ ఉండదు. మీ నుంచి మీరు ఏమి ఆశిస్తున్నారు? మీ అంతర్వాణి ద్వారా గైడెన్స్ ఎంత చక్కగా వినియోగించుకుంటున్నారు అనేవి మిమ్మల్ని ఆధ్యాత్మికంగా ముందుకు నడిపిస్తాయి. ఇతరుల ఆశయాలకు అనుగుణంగా మీ జీవిత గమనాన్ని ఎంత మాత్రమూ ఎంచుకోకండి. అది మీ వ్యక్తిత్వాన్ని, మీ చైతన్య పరిణామాన్ని దెబ్బతీస్తుంది. మీ సంకల్పం అనేది అంతర్ప్రపంచం అంటే అంతర్శక్తి నుండి వెలువడుతుంది. అంతర్శక్తి నుండి వెలువడిన ప్రతి సంకల్పము విద్యుదయస్కాంత శక్తిని కలిగి ఉంటుంది. మీ సంకల్పాలు, ఆలోచనలు విశ్వశక్తిని కలిగి ఉండి అంతర్ప్రపంచం నుండి బాహ్య ప్రపంచంలోనికి వెలువడినప్పుడు భౌతిక సంఘటనలను ప్రభావితం చేస్తాయి. భౌతిక సంఘటనలలో అతి సూక్ష్మాతి సూక్ష్మమైన ధర్మాలను ప్రభావితం చేసి మీ ఆలోచనలకు అనుగుణంగా మలచబడతాయి. మీ మనోశక్తి నుండి వస్తున్న ప్రతి సంకల్పము బాహ్య ప్రపంచంలోని భౌతిక పరిస్థితులను తారుమారు చేస్తుంటాయి. చెస్ గేమ్లో ఒక పావును కదిపితే ఆట స్వభావం మారిపోతున్న రీతిలో మీ ఒక్కొక్క సంకల్పము మీ జీవితంలో తారసపడే భౌతిక సంఘటనల స్వభావాన్ని మార్చివేస్తుంటుంది. నదీ ప్రవాహము ఏ ఏ క్షణానికి ఆ క్షణం మలుపు తిరుగుతున్నట్లే జీవిత ప్రవాహం కూడా మలుపు తిరుగుతుంటుంది. వర్తమానంలో మీ నుండి వెలువడే ప్రతి ఆలోచన, ప్రతి సంకల్పం మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. నిరాశ, దుఃఖం, దరిద్రం, రోగం లాంటి వాటి నుండి మీ దృష్టిని మరల్చి ఆనందం, ఆరోగ్యం, అద్భుతమైన జీవితం పట్ల కేంద్రీకరించండి. మీ అంతర్శక్తి యొక్క అనంతమైన ఇంటెలిజెన్స్ పట్ల నమ్మకం కలిగి ఉండండి. జీవితంలో ఎల్లవేళలా మంచే జరుగుతుందని ఆశాకర దృక్పథాన్ని కలిగి ఉండండి. ఆ దృక్పథమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మిగతా కార్యాన్ని మీ అంతర్ప్రపంచం నడిపిస్తుంది. ఈ క్రింద కనబరిచిన భావనలను మీరు ఏర్పరచుకోండి. అవి మీకు ఆశాకర దృక్పథాన్ని కలిగిస్తాయి. ఒకటి, నేను ఒక అద్భుతమైన ప్రాణిని. ఈ చైతన్య వికాసంలో నేను ఎంతో విశిష్టతను కలిగి ఉన్నాను. రెండు, ఈ భూమి మీద నా ఉనికి నా యొక్క జీవిత సార్థకతను పెంచుతుంది. మరి ఇతర జీవజాతుల జీవిత సార్థకతను కూడా పెంచడంలో నేను ప్రముఖ పాత్ర వహిస్తున్నాను. మూడు, నా సామర్థ్యాలను పెంపొందించుకోవడం ద్వారా నా జీవితాన్ని ఆనందమయం చేసుకుని చైతన్య పరిణామం చెందుతున్నాను. అన్ని జీవజాతుల చైతన్య పరిణామానికి నేను తోడ్పాటునందిస్తున్నందుకు ఆనందిస్తున్నాను. నాలుగు, నేను అనుక్షణము ఈ విశ్వము మూల చైతన్యం సంరక్షణలో ఉంటున్నాను. ఈ మూల చైతన్యమే నా అంతర్ప్రపంచమై ఉండి నాలో చైతన్య పరిణామం చెందిస్తుంది. నా చర్మచక్షువులకు కనిపించకపోవచ్చు గాని నా అంతర్శక్తి నన్ను నడిపిస్తోంది.
ఐదు. ఈ ప్రకృతిలో నేను ఒక గొప్ప ప్రాణిని. ఈ ప్రకృతిలోని శక్తి అంతా నా వినియోగం కోసం ఎదురుచూస్తోంది. ప్రకృతి శక్తులంతా నా సంకల్పానికి సహాయ సహకారాలు అందిస్తున్నాయి. ఆరు. ఈ విశ్వ చైతన్య పరిణామంలో నాకు గాని నా సహచర జీవజాతులకు గాని ఎటువంటి కొరత లోపం ఏర్పడడం లేదు. అన్ని జీవరాశులు ఈ విశ్వంలో మూల చైతన్యం నుండి వెలువడిన ఆత్మశకలాలే. ఏడు. ఈ ఆత్మశకలాలన్నీ చైతన్య పరిణామాన్ని చెందుతున్నాయి. ఒకదాని చైతన్య పరిణామం మిగతా వాటిని ప్రభావితం చేస్తుంది. ఈ విశ్వంలోని జీవజాతులన్నీ సఖ్యత, సహకారం, ప్రేమ, అనురక్తితో జీవిస్తున్నాయి. ఇలాంటి పాజిటివ్ భావనలు ఏర్పరచుకోవడం వల్ల మీకు మీరు మేలు చేకూర్చుకుంటారు. ఆశాకర దృక్పథం మీలో ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. ఈ భావనలు మీ దేహంలో పరమాణువులు, అణువులు, జీవకణాలను ఉత్తేజితం చేసి క్రొత్త క్రొత్త జీవరసాయనిక చర్యలను కలుగజేస్తాయి. క్రొత్త ఎంజైములను, హార్మోనులను, ఇతర జీవ రసాయనాలను అతి సూక్ష్మమైన ప్రక్రియల ద్వారా విడుదల చేస్తాయి. వాటిని మీ వైద్య శాస్త్రజ్ఞులు పసిగట్టలేరు. దేహం యొక్క ప్రతిస్పందన రీతిని మార్చడంలో పాజిటివ్ భావాలు తోడ్పడతాయి.
ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి అధ్యాయమైన భౌతిక వాస్తవం, ఫిజికల్ రియాలిటీలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.